Hello friends, welcome back to DhanaSri BB Talks. ఇదేంటనుకుంటున్నారా? నల్లేరండి. మీ గిన్నె నల్లేరు దొరికితే అమృతం కన్నా గొప్పగా అనుకొని తెచ్చేసుకొని మంచిగా పచ్చడి చేసేసుకొని తినండి. అమృతం కంటే ఎక్కువ అండి ఈ నల్లేరు. అసలుకి ఎంత మంచిదో మనం మాటల్లో చెప్పాల్సిన అవసరమే లేదండి. అంత మంచి ఉపయోగాలు ఉన్నాయన్నమాట దీనివల్ల. సో నల్లేరుతో అయితే మంచిగా పచ్చడి చేసేసుకొని హ్యాపీగా తినేసేయండి ఫ్రెండ్స్ని. మేమైతే ఇక్కడ మంచిగా లేత నల్లేరు తెచ్చేసుకొని ఇలా కత్తిపీటతోనే కట్ చేసుకున్నాము. ఇన్ కేస్ మీరు ముదురు నల్లేరు తెచ్చుకున్నారంటే దానికి పీచు ఎక్కువగా ఉంటుంది. సో వాటిని కాడలు తీయాలి. అలా కాడలు తీసేటప్పుడు చేతులు అయితే చాలా దురదలుగా ఉంటాయన్నమాట. అలా ముదురు కాకుండా లేత తెచ్చేసుకొని ఇలా హ్యాపీగా కట్ చేసేసుకోవచ్చు అనమాట ఫ్రెండ్స్. సో నేను నల్లేరుతో పచ్చడి చేసేసాను. మా విలేజ్లో అయితే పుష్కలంగా దొరుకుతుంది. మా విలేజే కాదండి, ఏ విలేజ్లో అయినా నల్లేరు అయితే చాలా బాగా దొరుకుతుంది. ఇది అమృతం కన్నా చాలా గొప్పదనమాట. అంత మంచి ఉపయోగాలు ఉన్నాయి దీనివల్ల. సో ఈ నల్లేరుని అయితే మేము తెచ్చేసుకొని వీక్లీ ట్వైస్ ఆర్ థ్రైస్ అయితే పచ్చడి చేసేసుకొని తింటాము. ఇంకా విలేజ్లో అయితే దొరుకుతుంది, సిటీలో అయితే నేను చెప్పలేనండి. ఇది ఒకటా రెండా దీని ఉపయోగాలు చెప్పలేమండి. ఇప్పుడైతే అలా పడగానే చిన్నవాళ్ళు కాదు పెద్దవాళ్ళు కానీ ఎముకలు అయితే పెళ్ళున విరిగిపోతాయి, అంత వీక్గా ఉంటున్నారండి. సో ఆ ఎముకలు దృఢంగా ఉండడానికి నల్లేరు అయితే ఎంతో మంచిగా పనిచేస్తుందండి. అండ్ విరిగిన ఎముకలు చిటిక్కున అంటుకోవడానికి నల్లేరు అయితే ఇంకా చెప్పాల్సిన అవసరమే లేదండి. ఇరిగిన ఎముకలు త్వరగా అతుక్కోవాలి అనుకుంటున్నారా, ఎముకలు దృఢంగా ఉండాలి అనుకుంటున్నారా, అయితే ఆలస్యం చేయకుండా ఇలా నల్లేరుని తెచ్చుకొని పచ్చడిగా చేసేసుకొని తినేసేయండి. ఇంకా ఇంట్లో షుగర్ పేషెంట్స్ ఈ రోజుల్లో అయితే ప్రతి ఇంట్లో ఒక షుగర్ పేషెంట్ అయితే ఉంటారు. సో ఆ షుగర్ని మీరు కంట్రోల్ చేసుకోవాలి అనుకుంటే ఇలా ఇంట్లోనే నల్లేరుని అయితే యూస్ చేయండి. ఇంకా జీర్ణ వ్యవస్థ అంటే డైజెషన్ ఇష్యూతో ఎంతోమంది బాధపడుతూ ఉంటారు. సో వాళ్ళు కూడా మంచిగా నల్లేరుని యూస్ చేసేసుకోవచ్చు. ఇంకా దగ్గు, కోరింత దగ్గుతో చాలామంది బాధపడతారు, అది వెంటనే పనిచేస్తుందండి నల్లేరు. ఇంకా మెయిన్గా 50 పైబడిన వాళ్ళు ఉంటారు కదా ముసలి వాళ్ళు, వాళ్ళకైతే మోకాళ్ళ నొప్పులతో ఎంత బాధపడతారో చెప్పాల్సిన అవసరమే లేదండి. ఎన్ని మందులు వాడినా కానీ మోకాళ్ళలో గుజ్జు తగ్గింది అని చెప్తా ఉంటారు. సో వాటికి మంచి మాత్రలు కూడా ఉండవు. అలాంటి వాళ్ళందరికీ గొప్ప మంచి చిట్కా అని చెప్పొచ్చండి. సో ఇలా నల్లేరు తెచ్చుకొని తిన్నారంటే మోకాళ్ళ నొప్పులు కానీ, కాళ్ళ వాపులు కానీ, ఒళ్ళు నొప్పులు కానీ, కాళ్ళ నొప్పులు కానీ, మొహం వాపు కానీ ఇవన్నీ తగ్గుతాయి ఫ్రెండ్స్. ఒకటా రెండా మాటల్లో చెప్పలేనన్ని ఉపయోగాలు ఉన్నాయండి. మీరు కూడా నల్లేరు తెచ్చుకొని ఇలా పచ్చడి చేసేసుకొని తినేసేయండి ఫ్రెండ్స్. ఇక్కడైతే నేను పచ్చడి చేశాను, చాలా సూపర్గా ఉందండి. సో అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే నల్లేరు పచ్చడి క్లియర్గా డీటెయిల్గా మన లాంగ్ వీడియోలో పోస్ట్ చేశాను. ఒకసారి మీరైతే చెక్ చేసేయండి friends. Thank you friends, thank you for watching this video.